Panasa kaya కూరను తయారు చేసే విధానం: తయారు చేసి ఉంచుకున్న అరకిలో పనస పొట్టు ముందుగా మందంగా ఉన్న గిన్నెలో వేసుకోవాలి. మందంగా ఉంటే మాడదు. హాఫ్ స్పూను పసుపును వేసి అందులో 2 స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. ఎక్కువ కారం పట్టదు. 1 స్పూన్ ఉప్పు వేయాలి. స్పూన్ సరిపోతుంది. నానబెట్టి ఉంచుకున్న శనగపప్పు 100 గ్రాములు పప్పును అందులో వేయాలి. ఇందులో శనగపప్పు యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వీటిని బాగా కలుపుకొని అందులో కొంచెం నీళ్లు పోయాలి. ఆ పొట్టు పప్పు ఇదంతా మునిగేలాగా నీళ్లు పోయాలి. మగ్గనివ్వాలి. స్టవ్ మీద మగ్గనివ్వాలి. చక్కగా మూత పెట్టుకొని మగ్గనిచ్చిన తర్వాత తీసి చూస్తే ఉడికి ఉంటుంది. ఆ ఉడికిన దానిలో చింతపండు రసం కూడా పోయాలి. ఆ రసం ఇంకే వరకు స్టవ్ మీద ఉంచాలి. అదంతా ఇంకాలి. పప్పు వేడిగా ఉంటుంది కదా, అది కొంచెం చల్లారటానికి ఫ్యాన్ కింద పెట్టుకోవాలి. తిరగమాతను తయారు చేసుకోవాలి. ఒక ప్లేట్లో పోపు గింజలు రెడీగా ఉంచుకోవాలి. కరివేపాకు మరియు కొత్తిమీరను కూడా కడిగి కట్ చేసుకొని ఒక ప్లేట్లో ఉంచుకోవాలి. వేరే చిన్న గిన్నెలో నూనె పోసి వేడి చేయాలి. నూనె కాగినాక పోపులో వేసుకోవాల్సినటువంటి వాటిని అందులో వేసుకోవాలి. ఎండుమిర్చి, వెల్లుల్లి, శనగపప్పు, ఆవాలు మరియు జీలకర్ర ఇవి చక్కగా కొంచెం వేగే వరకు ఉంచాలి. వేగిన తర్వాత అందులో కరివేపాకు మరియు కొత్తిమీర కూడా వేసి వేయించాలి. అవి కొంచెం మగ్గాక మగ్గే వరకు వేయించాలి. పోపు తయారవుతుంది, తయారైంది. కొంచెం చల్లారి ఉన్న కూరలో వేగి ఉన్న తిరగమాతను వేసుకోవాలి. వాటంతటిని బాగా కలగలపాలి. బాగా కలగలిపితేనే కలుస్తుంది. వాస్తవానికి పనస పొట్టు కూర తయారైంది. ఇప్పుడు ఇందులో మరొక పదార్థాన్ని జత చేస్తే ఉంటుంది మజా. నువ్వుల పప్పు పొడిని ఇందులో వేసి కలపాలి. బాగా కలగలపాలి. రుచి ప్లస్ రుచి మహారుచి, చాలా బాగా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న పనసపొట్టు కూర సువాసనగా, గుమగుమగా, అద్భుతంగా ఉంటుంది. పిల్లలు, పెద్దలు అందరూ బాగా ఇష్టపడతారు. ఇది ప్రత్యేకమైన రెసిపీ అని చెప్పొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేస్తే అన్ని వీడియోలు మీకు అందుబాటులో ఉంటాయి.